ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ డిసెంబర్ నెలలో అందరూ సంతోషంగా ఉత్సాహంగా దేవుని యొక్క జన్మను జ్ఞాపకం చేసుకునే మంచి రోజుల్లో ఉన్నాము. ఇదే సమయంలో ప్రభు యొక్క వాక్యాలు కూడా మనతో ఏం మాట్లాడుతున్నాయి అనే సత్యాన్ని కూడా మనము ధ్యానం చేసుకుందాం. ఈ యొక్క సువార్తలు చాలా ప్రస్ఫుటంగా ప్రభు యొక్క జనన విధానాన్ని వివరించి ఉన్నారు. మత్తయి, మార్కు, లూకా, యోహాను భక్తుడు, ఇంకా ప్రవక్తలు జరగనున్న ఆ యొక్క ప్రవచన నెరవేర్పులు ఎలా జరగనున్నాయి అనే విషయాలన్నీ కూడా.